ఎడారిలో సెలయేర్లు ఏప్రిల్ ఐదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూయవలెను. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. వాళ్ళు ప్రకృతి సిద్ధమైన సూత్రాలకి, మానవ ప్రభుత్వాలకి, సంఘానికి, యాజకత్వానికి, చివరికి ఎలీషా ప్రవక్తకి కూడా అతీతమైన అద్భుత కార్యం కోసం ఎదురు చూస్తున్నారు. గనుక దేవునితో ఒంటరిగానే ఉండాలి, మరెవరూ వాళ్లతో ఉండకూడదు. మానవ అవగాహన శక్తిని, విజ్ఞాన శాస్త్ర సూత్రాలను వదిలి అంతరిక్షంలో దేవుని మహిమకు ఎదురై నిలిచి ఆ అలోక శక్తిని తేరిపార చూడాలి. దేవునితో వ్యవహారాలు పెట్టుకోవాలంటే ఏ పద్ధతిని అనుసరించాలో ఇక్కడ మనకి కనిపిస్తున్నది. ఒంటరిగా రహస్య స్థలములో ప్రార్థన విశ్వాసాలలో ప్రతి ఆత్మ ఆయన కోసం ఎదురు చూడాలి. కొన్ని సమయాల్లో, కొన్ని ప్రదేశాల్లో దేవుడు మన చుట్టూ ఒక అనిర్వచనీయమైన గోడ కడతాడు. మనకి ఉన్న ఆధారాలన్నింటినీ పడగొడతాడు. సాధారణంగా మనం పనులు చేసే పరిస్థితులను, విధానాలను నిరర్ధకం చేస్తాడు. మనకర్థం కాని దివ్య వాతావరణంలో బంధిస్తాడు. అది మనకి ఇంతకుముందు అనుభవం కానిది, క్రొత్తది. మనకి ఎంతవరకు అలవాటైన అనుభవాల చట్రంలో ఇమడనిది. ఈ క్రొత్త అనుభవంలో ముందేం జరుగుతున్నదో మనకి తెలియదు. మన జీవితం అనే వస్త్రాన్ని దేవుడు తన స్వరూపం వచ్చేలా కత్తిరిస్తాడు. చాలామంది భక్తిగల మనుషులు కూడా ఒక రకమైన గానుగెద్దు జీవితం గడుపుతుంటారు. ప్రతిరోజు అదే జీవితం, ముందు ఏమి జరుగుతున్నదో అనే సందేహం ఉండదు. కానీ దేవుడు నడిపించే ఆత్మలైతే ఎన్నెన్నో ప్రత్యేకమైన ఊహల కందని అనుభవాల్లోకి వెళుతూ ఉంటాయి. దేవుడు తమని నడిపిస్తున్నాడు అన్న విషయం తప్ప మరేదీ తెలియని అనిశ్చిత పరిస్థితుల్లో ఆయన బంధిస్తాడు. వాళ్ళు దేవునిపై తప్ప మరిక దేని మీద ఏ విధంగానూ ఆధారపడడం వీలు కాదు. పై వాక్యంలోని విధవరాలిలాగా మనం కూడా బాహ్యమైన వాటిని వదిలి లోపల కేవలం దేవునితో మాత్రమే కలుపబడితేనే తప్ప ఆయన చేసే అద్భుతాన్ని చూడలేము. అతి కష్టకాలంలోనే దేవుడిని గురించిన అతి మధురమైన రహస్యాలు బయటపడుతుంటాయి. మనల్ని లోపలుంచి తలుపు మూసి మన బాధలో దుఃఖంలో పలుకుతాడు దేవుడు. మనసు విప్పి మృదువుగా ఏకాంతంలో ముత్యాలాంటి మాటలు మన చెవిలో. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.